నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, హస్త సాముద్రిక నిపుణులు, న్యూమరాలజిస్ట్, దుర్గా ఉపాసకురాలు శ్రీమతి పద్మశ్రీ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారా పద్మశ్రీ గారు?
చాలా బాగున్నాను తల్లి.
పద్మశ్రీ గారు, చంద్రుడు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా చాలా చాలా మేజర్ రోల్ ని ప్లే చేస్తారు.
అవును.
నవగ్రహాలు అందరూ అంతే, ఏ గ్రహానికి ఆ గ్రహం ఇంపాక్ట్ ఉంటుంది, ఇంపార్టెన్స్ ఉంటూ ఉంటుంది.
అవును. అవును.
అయితే 2.5 రోజుల్లో మారిపోయేటటువంటి చంద్రుడు ఖచ్చితంగా చాలా వేవరింగ్ క్రియేట్ చేస్తారు.
ఖచ్చితంగా.
లూనార్ దాని మీద ఖచ్చితంగా చాలా బేస్ అయి ఉంటుంది ఎవరి మానసిక పరిస్థితి అయినా.
హ్మ్. అవును. అవును.
చంద్రుడు బాగున్న వాళ్ళు, ఎవరి జన్మ జాతకంలో బాగున్న వాళ్ళు ఎలా ఉంటారు, బాలేని వాళ్ళు ఎలా ఉంటారు, మరి బాలేనప్పుడు ఎలా బలోపేతం చేసుకోవచ్చు చంద్రుడిని, ఈ విషయాలు ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. చాలా చక్కని ప్రశ్న అడిగారు. చంద్రుడు అంటే ప్రారబ్ధానికి కారకుడు చంద్రుడు అనమాట. అంటే మన ప్రారబ్ధాలు తొలగిపోవాలంటే ఖచ్చితంగా చంద్రబలం జాతకంలో ఉన్నట్టయితే ఏవైనా కొద్ది గొప్ప దోషాలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి అనమాట.
అవునా?
అయితే చంద్రుడు అంటే అమావాస్య అంటే శుక్లపక్షం, కృష్ణపక్షం అని రెండు ఉంటాయన్నమాట. అయితే ఈ శుక్లపక్షం, కృష్ణపక్షంలో గనక అంటే జన్మించిన వారికి చంద్రబలం పెరగాలి అంటే ఖచ్చితంగా శుక్లపక్షం అంటే శుక్లపక్షంలో జన్మించిన వారికి చంద్రబలం ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది.
అంటే పౌర్ణమి ముందు వరకు పుట్టిన వాళ్ళంతా, పౌర్ణమి వరకు కూడా అనుకోవచ్చు కదా, వాళ్ళకి ఎక్కువ ఉంటుంది బలం.
పుట్టిన వాళ్ళకి అవును. చంద్రబలం ఎక్కువగా ఉంటుంది.
పౌర్ణమి తర్వాత పుట్టిన వాళ్ళకి తక్కువ ఉంటుందా?
కొద్దిగా ఉంటుంది. అలాగే చంద్రుడితో ఉన్నటువంటి గ్రహాలను కూడా మనం చూసుకోవాలి. అయితే మా పాప గ్రహాలతో కలిసి ఉంటే కాస్త ఇదిగా ఉంటాం. అయితే అసలు మెయిన్ జీవితంలో అంటే మానవ జీవితంలో చంద్ర ప్రభావం చాలా ఉంటుంది. ఎందుకంటే మన మనఃకారకుడు చంద్రుడు. మన మనస్సు బాగుంటేనే మనం ఏ పనైనా చేయగలుగుతాం. శరీరం మొత్తం బాగున్నా సరే మనసు బాగాలేదనుకోండి మనం ఏమి కూడా చేయలేం. కాబట్టి మనస్సు బాగుండేలాగా అంటే చంద్రబలం పెరగాలి అంటే ఏం చేయాలి అంటే ఎక్కువగా చంద్రుడి ఆరాధన, అలాగే శివారాధన ఎక్కువగా చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. అలాగే చంద్రబలం ఎక్కువ ఉన్న వాళ్ళకి లక్ష్మీ కటాక్షం కూడా ఉంటుంది. ఎందుకంటే మన శ్రీ సూక్తంలో చెప్పుకుంటాం. ఎందుకంటే లక్ష్మీదేవి చంద్రుడి సహోదరిగా చెప్పుకుంటాం.
సహోదరి అని. అవును,
కాబట్టి చంద్రబలం ఎక్కువ ఉన్న వాళ్ళకి లక్ష్మీ కటాక్షం, అలాగే ఆకస్మిక ధనలాభం కావాలన్నా కూడా చంద్రబలం తప్పకుండా ఉండాలన్నమాట. అయితే అది పెరగాలంటే మనం ఏం చేసుకోవాలి? ఏం చేయాలంటే అది తక్కువగా ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే ముఖ్యంగా తల్లితో రిలేషన్స్ అంత బాగుండవన్నమాట. తల్లితో గొడవలు కావటం, ఆ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరికైనా సరే గొడవలు కావటం ఎందుకో తెలీదు. తల్లికి వీళ్ళకి కాస్త కమ్యూనికేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది.
రైట్.
పాపం వారు చాలా చాలా ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. అందులో మెయిన్గా తల్లి, మనం ఏ కష్టం వచ్చినా చెప్పుకునేది తల్లికే. మనం భూదేవి అంత ఓర్పు, సహనం మళ్ళీ తల్లికే చెప్తాం మనం.
ఖచ్చితంగా.
కాబట్టి ఆ తల్లి దగ్గరే వీళ్ళకి వ్యతిరేకత ఉంటే పాపం వీళ్ళు ఎవరి దగ్గర చెప్పుకోగలుగుతారు? చాలా చాలా ఇబ్బందులకు గురవుతారు. అందులో ఆడపిల్లలు ముఖ్యంగా పుట్టింటికి వెళ్ళాలన్నా తల్లితోని బాగుంటేనే వాళ్ళు ఫ్రీక్వెంట్ వెళ్ళి రాగలుగుతారు.
అవును. అవును.
కాబట్టి చంద్రబలం పెంచుకోవాలి. ఏం చేయాలి? చక్కగా ప్రతి పౌర్ణమికి కూడా వీళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి సాయంత్రం, అంటే ఉదయం పూట మామూలుగా దీపారాధన అంతా కూడా చేసుకుని సాయంత్రం పౌర్ణమి ఘడియల్లో వీరు ప్రత్యేకమైనటువంటి పూజలు చేసుకున్నట్టయితే అద్భుతంగా ఉంటుంది. ఏంటి ఆ ప్రత్యేకమైన పూజలు? చక్కగా లలితా సహస్రనామ పఠనం కనుక వీరు చేసుకున్నట్టయితే, అంటే ఏక ఆసనం మీద కూర్చొని, అంటే ఒకటే ఆసనం మీద 9 సార్లు లలితా సహస్రనామం పఠించినట్టయితే లేవకుండా కూర్చోగలిగి చేసుకోగలిగితే మంచిదే.
బా లేవకుండా
లేదు ఇలాగ చైర్లో కూర్చో అంటే కింద కూర్చోలేరు ఇప్పుడు ఉన్నటువంటి చాలా అంతే.
మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, మరి ఎప్పుడు ఏం చేస్తారు?
అందుకని చైర్లో కూర్చొనైనా చేసుకోవచ్చు. దాన్ని ఆపకూడదు మొత్తానికి. 9 పౌర్ణములు ఖచ్చితంగా ఇలా చేసుకున్నట్టయితే లలిత సహస్రనామ పారాయణం చాలా అద్భుతమైనటువంటి రెమెడీగా చెప్పుకోవచ్చు.
ఫలితం ఉంటుంది.
అయితే నివేదన ఏం పెట్టచ్చు అంటే పెరుగన్నం. పెరుగన్నం నివేదన పెట్టి వారి కుటుంబ సభ్యులు మాత్రమే భుజించినట్టయితే ఇలా కొద్ది రోజులు చేస్తే ఆర్థికంగా బాగుంటుంది. అలాగే తల్లితోని కమ్యూనికేషన్ బాగుంటుంది. ప్రశాంతంగా పుట్టింట్లో ముఖ్యంగా ఆడపిల్లలకు ప్రశాంతంగా వెళ్ళి తల్లితోని కమ్యూనికేషన్ బాగుంటే వెళ్ళి రాగలగటం ఇదంతా కూడా ఉంటుంది. అయితే చంద్రగ్రహం బాగున్న వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది చెప్పుకుందాం. బాగున్న వాళ్ళు ఎలా ఉంటారంటే చాలామంది కూడా చూడండి, తల్లి కోసం పెళ్లి చేసుకొని అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఉంటారు. మా తల్లి కోసం అంటే ఇంకా మా తల్లిని చూసే వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పి, అంటే అంత ప్రేమాభిమానాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
అంటే జీవితాన్ని సైతం పణంగా పెడతారు, రైట్.
పణంగా పెడతారు. అంత అంత ఎక్కువగా ఉంటుందన్నమాట. తల్లి మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది. అలాగే మేనమామలతోని కూడా వీళ్ళకి అనుబంధం ఎక్కువగా ఉంటుంది. అంటే మన జన్మ జాతకంలో చంద్రుడి హౌస్ అంటే ఖచ్చితంగా తల్లి యొక్క అంటే మాతృ కారకంగా చెప్పుకుంటాం అనమాట జాతకంలో చంద్రుడిని. కాబట్టి ఈ తల్లితో ఉండేటువంటి రిలేషన్ అనేది బాగున్న వాళ్ళకి ఇలా ఉంటుంది, బాగలేని వాటికి మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఇలా ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే పౌర్ణమికి, ప్రతి పౌర్ణమికి కూడా ఆర్థికంగా బాగలేని వారు పౌర్ణమి ఘడియల్లో గనక సత్యనారాయణ స్వామిని గాని, లేదా విష్ణు ఆరాధన చేసినట్టయితే, ఎందుకంటే మనం చెప్పుకున్నాం కదా! చంద్ర సహోదరి లక్ష్మీ అమ్మవారు. లక్ష్మీ కటాక్షం కలగాలంటే అంటే విష్ణుమూర్తిని ఆరాధన చేస్తేనే లక్ష్మీ కటాక్షం ఉంటుంది.
అవును అవును,
డబ్బులొస్తాయి. ఎందుకని? ఆ అమ్మవారికి అయ్యవారిని పూజిస్తేనే చాలా సంతోషం.
చాలా సంతోషం.
అలాగే అయ్యవారి అంతే గదా!
మనకైనా అంతే కదా, మన భర్తల్ని గౌరవిస్తే అదో మనకి అసలు సిసలు గౌరవం.
ఆ! హ్మ్. గౌరవం. అందుకని ఖచ్చితంగా విష్ణు ఆరాధన అనేది కూడా చక్కగా సాయంత్రం పూట ఏం చేస్తారంటే ఇల్లు వాకిళ్ళంతా కూడా శుచిగా, శుభ్రంగా చేసుకొని, అంటే ఇక్కడ సత్యనారాయణ వ్రతం అనంగానే మనం ఏం చేస్తామంటే ఆ చుట్టాలు, పక్కాలు గందరగోళం ఇదంతా అక్కర్లేదు. చక్కగా మీ కుటుంబ సభ్యుల వరకు కూర్చొని చేసుకున్నారనుకోండి ప్రశాంతంగా ఉంటుంది.
సింపుల్గా
దేవుడి మీద కాన్సంట్రేషన్ అంటే భక్తి భావన అనేది నిలుస్తుంది. మనం ఈ బంధువులు ఆర్భాటం, హంగు ఆర్భాటం చేసామనుకోండి, ఆ వచ్చిన వాళ్ళని చూసుకోవటానికి అరే!
అదే సరిపోతుంది.
వారు భోజనాలు చేశారా లేదా? వారు టిఫిన్ చేశారా లేదా? వారిని అటే ఉంటుంది కాన్సంట్రేషన్. కాకపోతే నేనేం చెప్తానంటే ప్రత్యేకమైన పూజలు మీరేమైనా చేసుకోదలుచుకుంటే మీ కుటుంబ సభ్యుల వరకు మాత్రమే కూర్చొని హ్యాపీగా చేసుకోండి అని చెప్తా అనమాట.
గుళ్ళల్లో కూడా సామూహికంగా చేయిస్తూ ఉంటారు చాలా విశేషంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు.
అవును. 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 అవును.
అవి కూడా తత్ఫలితాన్ని ఇస్తాయండి.
బెస్ట్. బెస్ట్. చాలా బెస్ట్. ఎందుకంటే యద్భావం తద్భవతి. భగవంతుడు ఉన్నాడు అక్కడ, మనల్ని చూస్తున్నాడు, మనం చెప్పేటువంటి బాధ వింటున్నాడు అనేటువంటి స్మరణతో ఉంటే, అంటే ఈ కలి యొక్క ప్రభావం కూడా ఉంటుందన్నమాట. ఈ మిగతా యుగాల కన్నా కూడా కలియుగంలో భగవంతుడిని ఒక్కసారి స్మరించుకున్నా చాలు. ఎందుకంటే ఈ కలి ధర్మం ఏంటంటే అసలు ధర్మంగా వెళ్ళేవాడికి ముక్తి త్వరగా లభిస్తుంది. వేరే యుగాల్లో కన్నా కూడా ఈ కలియుగంలో అలాంటి ఇది అనేది ఉంటుందన్నమాట.
ఆ వెసులుబాటు ఉంది అయితే మనం అదృష్టవంతులమే కదా.
అంతే. చాలా అదృష్టవంతులం. కలికాలంలో పుట్టిన వాళ్ళం చాలా అదృష్టవంతులం.
చాలా అదృష్టవంతులు.
ఎందుకంటే అసలు భగవంతుడి వైపు మనసు వెళ్ళటమే అదొక అద్భుతమైనటువంటి ఒక ఇది చెప్పుకోవచ్చు.
కరెక్ట్. నామస్మరణం కూడా ముక్తికి మార్గం అవుతుంది అని కూడా చాలా మంది చెప్తుంటారు.
చాలా, చాలా, చాలా నిజం. ఈ కలికాలంలో నిజంగా భగవంతుడిని నామస్మరణ చేసుకోవాలి. ఎందుకంటే ఈ కలి ఏం చేస్తుంటాడు? అసలు అటువైపు మనసు వెళ్ళనీయకుండా వెళ్ళనీయకుండా ఏవో అడ్డుపడుతూ ఉంటాయి.
వెళ్ళనివ్వడు కదా. రైట్.
కానీ అవన్నీ దాటుకుంటూ ఎవడైతే భగవంతుడి దగ్గరికి చేరుకుంటాడో వాళ్ళకి ఖచ్చితంగా ముక్తి అనేది లభిస్తుందన్నమాట.
అద్భుతం. అలా లభించాలి. అలాగే చంద్ర అనుగ్రహం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉండాలి. లేకపోతే మానసికంగా చాలా ఇబ్బంది పడిపోతుంటారు.
చాలా, చాలా, చాలా. మనిషిని ఒక కృంగదీసేస్తుందన్నమాట.
మనసు ప్రశాంతంగా లేకపోతే ఇంకేం చేయగలం మనం జీవితంలో?
లేకపోతే ఏ పని చేయలేరు. అవును.
ఏమీ చేయలేం, ఏమీ సాధించలేం.
అవును. సాధించలేరు.
ఆయన అనుగ్రహం కావాలి, ఆయనకు దండం పెట్టాలి ప్రతిరోజు.
కావాలి. తప్పకుండా. తప్పకుండా.
<laughs> రైట్
అదే ప్రారబ్ధకారకుడు చంద్రుడు అన్నాం కాబట్టి చంద్ర భగవానుడి అనుగ్రహం తప్పకుండా ఉండాలి ప్రతి మనిషి జీవితంలో.
రైట్.
సరే, కర్మాల రీత్యా మనం గత జన్మలో చేసుకున్న కర్మల రీత్యా ఎవరికైనా తక్కువ ఉన్నా సరే ఇప్పుడు చేసుకొని ప్రత్యామ్నాయాలు చేసుకొని బయట.
ఇలా చేసుకుని డెఫినెట్ గా దాని నుంచి బయటపడచ్చు. అద్భుతంగా వివరించారండి. చంద్ర మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి. నమస్తే.